సార్ నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే, నా పేరు చోడే వెంకటరత్నం, ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ క్లస్టర్ ఇన్ఛార్జి, మాజీ డిప్యూటీ మేయర్.
చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది సార్. చంద్రబాబు నాయుడు గారు వంద రోజుల పరిపాలన కంప్లీట్ అయింది సార్. ఈ వంద రోజుల పరిపాలన
వంద రోజులు పరిపాలనలో మా పార్టీ తరపున మా ఎన్డీఏ కూటమి నాయకత్వం గురించి చెప్పే కన్నా ప్రజల్లో నుంచి కూడా బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతున్నారు. గత ఐదు రోజుల నుంచి కూడా పలు డివిజన్లో రమారమి వెయ్యి మంది జనాలతో మేము మీటింగ్లు వేస్తుంటే మా శాసనసభ్యులు వారు, మేయర్ గారు, మా కార్పొరేటర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, ఎన్డీఏ కూటమి, జనసేన, బీజేపీ నాయకులు, వీర మహిళలతో సహా మీటింగులు వేస్తే ఒక్కరు కూడా నోరెత్తి మీరు ఇది అన్నారు, ఇది జరగలేదు ఏంటి అన్నా వాళ్ళు లేరు. ఎన్నికల్లో మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తాం, జూలై ఒకటో తారీఖున తెల్లారుజామున ఐదింటికే వచ్చి పెన్షన్లు ఇస్తాం, ఏడు వేల రూపాయలు వితంతువులకి ఇస్తాం, అందరికీ మేము ఇస్తాం అన్నీ చెప్పినట్టుగానే కరెక్ట్గా ఈ రోజున ముప్పై ఒకటో తారీఖు సోమవారం నాడు వస్తే ఆదివారం నాడు ఒకరోజు ముందే కూడా మనం ముప్పై ఒకటో తారీఖునే ఇవ్వటం జరిగింది. మరి ఇవన్నీ చూస్తున్నారు ప్రజలు. మరి అలాగే దీపావళి కానుక కింద కూడా గ్యాస్ బండ కూడా ఇస్తున్నారు. అన్నా క్యాంటీన్లు తెరుస్తా అన్నారు, అన్నా క్యాంటీన్లు తెరిచారు. చెత్త పన్ను రద్దు అన్నారు, చెత్త పన్ను రద్దు చేశారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల జనం చాలామంది బెంబేలు ఎత్తిపోయారు, దాన్ని రద్దు చేశారు. మరి అలాగ అన్నీ కూడా అలాగే ఐదు సంవత్సరాల్లో ఒక్క ఉద్యోగం తీలా. మరి ఈ లెక్కిన వెంటనే కూడా ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే కూడా పదహారు వేల మూడు వందల నలభై ఏడు డిఎస్సి పోస్టులు తీయటం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా నిత్యం ఇలాగే చేస్తూ ఉంటారు. మరి ఇంకా ఎవరేం మాట్లాడతారు? ఒక పక్కడేమో ఇరవై రోజులు వరదలు, ఆ వరదల్లో ఉండి ఇచ్చేస్తంటే ఈ లడ్డూ ప్రసాదం గురించి తెర మీదకి తీసుకొచ్చారని జగన్మోహన్ రెడ్డి ఆయనతో ఉన్న కుక్కలు కూడా మురుగుతున్నాయి. ప్రజలందరూ చూస్తున్నారు. భారతదేశం అంతా కూడా లడ్డూ ప్రసాదం తయారీలో ఎంత అవతవకలు జరిగినాయి ఇవన్నీ కూడా చూస్తున్నారు. మూడు వందల ఇరవై రూపాయలు కేజీ ఆవు నెయ్యికి నూనెను డెబ్బై రూపాయలు తొంభై రూపాయలు నెయ్యితో చేస్తున్నారు అని అంటే అది ఎంత దారుణమో చూసుకోవాలి. యాభై సంవత్సరాల నుంచి నందిని నెయ్యి వాడుతుంటే వీళ్ళు వచ్చిన తర్వాత ఉత్తరప్రదేశ్కి చెందిన అల్వా కంపెనీ, ఆల్ఫా కంపెనీ వాళ్ళ నెయ్యి వాడుతున్నారంటే దీంట్లో ఎంత పరమార్థం ఉందో చూసుకోవాలి. మరి ఇవన్నీ చూస్తున్నారు. త్వరలోనే ఆడబిడ్డ నిధి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ పదిహేను వందల రూపాయలు, తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు, నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు, అలాగే ఉచిత బస్సు ప్రయాణం, ఇవన్నీ కూడా జనవరి కల్లా మొత్తం కూడా ఈ ఎన్డీఏ కూటమి ఏదైతే సూపర్ సిక్స్, బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ ఏదైతే ఇచ్చారో ఇవన్నీ ప్రజల్లోకి వెళ్తాయి అని చెప్పేసి అని చెప్తున్నాం.
చూసుకుంటే చంద్రబాబు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేశారు సార్. ఇప్పుడు మళ్ళీ ఇంకొక డెబ్బై ఐదు అన్నా క్యాంటీన్లు కూడా మళ్ళీ ప్రారంభించారు. ప్రతి పేదవాడికి నోటికాడ కూడందించే విధంగా చంద్రబాబు గారు చేసుకుంటే దీనిపైన దుష్ప్రచారాలు చేసుకుంటా బురద జల్లి రాజకీయాలు చేస్తున్నారు. ఇలాంటి వారికి ఏం సంబంధం?
అందుకనే కదండి వాళ్ళకి బుద్ధి చెప్పారుగా, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అన్నారు. మేము ఫస్ట్ నుంచి చెప్తున్నాం, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కాదురా బాబు, మధ్యలో ఏడన్నా తీసేయండి, చివరి ఐదన్నా తీసేయండి అన్నాం. కానీ వాళ్ళకి వచ్చింది పదకొండే. భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ప్రతిపక్షం లేని పార్టీ ఏదంటే ఇదే పార్టీ. భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లోనూ రాజధాని ఉంది. రాజధాని లేకుండా చేసిన పార్టీ కూడా ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే అప్పుడు. మరి ఇవన్నీ చూసా కదా బుద్ధి చెప్పారు జనాలు. ఈ రోజున రాజ్యసభ సభ్యులు ఇంకా అధికారం రెండున్నర మూడు సంవత్సరాలు ఉంటే ఆర్ కృష్ణయ్య గారితో సహా ముగ్గురు పదవులకు కూడా రాజీనామా చేశారు. మరి ఈ రోజున బాలినేని శ్రీనివాసరావు గారితో పదిహేను మంది టచ్లో ఉన్నారు. ఇక ఎవడో ఉండడండి, మొత్తం ఖాళీ అయిపోయింది. ఇక ఇది మా తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ఎలా ఉందంటే, మొన్నటిదాకా తిరుమల అని ఎక్స్ప్రెస్లు పెట్టారు. ఆ ఎక్స్ప్రెస్లు చాలకపోతే మా వచ్చే చేరికలకి వందే భారత్ కూడా పెట్టారు. ఆ వందే భారత్ కూడా నిండిపోతుంది. ఇక ఎలాగంటే మొన్న అక్కడ బుడమేరని కృష్ణానదిని వరదలు వచ్చినాయి. ఇక్కడ మేము గేట్లు తెరుస్తుంటే ఈ వరద ప్రవాహం ఆ వరద కన్నా ఎక్కువైపోయింది. ఆ మధ్యన సినిమా వాళ్ళకే సూపర్ స్టార్ అని కృష్ణా గారికి, రెబల్ స్టార్ అని కృష్ణంరాజు గారికి, అలాగా చిరు చిరంజీవి గారికి మెగాస్టార్ అని, ఈ నా కొడుకులకి ఏమి ఇచ్చారంటే రాష్ట్ర ప్రజలు లెవెన్ స్టార్, ఏంటి లెవెన్ స్టార్ ఇచ్చారు. అంటే పదకొండు సీట్లు వచ్చినాయిగా, లెవెన్ స్టార్ ఇచ్చారు. నాకు తెలియదు మొన్నటిదాకా మా పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు అంటే క్రికెట్కి వెళ్తున్నాం స్టేడియంకి అన్నారు మా మనవళ్ళు. ఏంటమ్మా ఎంతమంది అంటే పదకొండు మంది అన్నారు. ఈ అమ్మ ఈ పదకొండు మంది బ్యాచ్ ఇవ్వాలైతే అది అందుకునేలా ఉంది. వీడు మొన్న డిసెంబర్లో ఆడుదాం ఆంధ్ర అని పెట్టాడు. కరెక్ట్గా అది సూట్ఫుల్ అయినట్టే ఆ క్రికెట్ టీంకి పదకొండు మంది ఎంతమంది ఉంటారో అంతమందినే ప్రజలు కూడా ఇచ్చారు. శూన్యమండి. ఇక రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ కేల్ కథం దుకాన్ బంద్, కేల్ కథం దుకాన్ బంద్.
చూసుకుంటే మన ఏలూరుకు సంబంధించినటువంటి బడేటి చంటి గారు ఎమ్మెల్యే గారు ఉన్నారు. బడేటి చంటి గారి దగ్గరికి ఎవరైనా కష్టం అని చెప్పుకుంటూ వస్తే అక్కడికక్కడే అధికారులు నియమించి ఆ సమస్యను అక్కడికక్కడే పరిశీలించి వెంటనే ఆ సమస్య సాల్వ్ చేస్తారని తెలిసి, ఇది ఎంతవరకు నిజం?
అసలు ఆయన మమ్మల్ని పడుకోనివ్వట్లేదండి. మా బడేటి కోటరామారావు బుజ్జి గారు ఎక్కడున్నాడో మహానుభావుడు, సెలవస్తే వెళ్ళిపోండి అని అనేవాడు. ఈయన సెలవు లేదు, ఏమీ లేదు. ఈయన దెబ్బకు మా సోదరుడు బెల్లంకొండ కిషోర్ పదిహేను రోజులు రెస్ట్లోకి వెళ్ళిపోయాడు. ఇక ఎందుకంటే తోమేస్తున్నాడు ఈయన. ఆయన కర్రలాగా ఉంటాడు, చక్కగా పొద్దున్న నాలుగింటికి లెగుతాడు ఏంటి, ఇక తిరుగుతానే ఉంటాడు మహానుభావుడు. ఎన్ని ప్రోగ్రాలు చేస్తున్నాడు ఏంటో కూడా తెలియట్లా. ఇదివరకంటే పాపం ఆల్నాని గారు ఆయన రేమన్ షోరూంలోనూ బొంబాయి డైయింగ్లోనూ బొమ్మలు పెడతారు, గాజు బొమ్మలు ఇలాగా అలాగని. అలాంటి వ్యక్తి ఆయన. ఆయన ఏంటంటే గెలుస్తే ఆరు నెలలకోసారి బయటకు వచ్చేవాడు ఆల్నాని గారు, గెలవకపోతే నాలుగున్నర సంవత్సరాలు కనపడకుండా వెళ్ళిపోయి ఆరు నెలలు తర్వాత వచ్చేవాడు. ఆయన ఒకటే ధీమా, అధికారం ఉంటే అధికార పార్టీ ఊపు ఉంటే వస్తాం. ఆయన ఎప్పుడు గెలిచినా అలాగే గెలిచాడు. రెండు వేల నాలుగులో కాంగ్రెస్ అధికారంలో ఉంది, రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో గెలిచాడు. రెండు వేల తొమ్మిది రాజశేఖర రెడ్డి గారు గాలి ఉంది, గెలిచాడు. రెండు వేల పద్నాలుగు టీడీపీ గాలి ఉంది, బడేటి బుజ్జి గారి మీద ఓడిపోయాడు. రెండు వేల పంతొమ్మిది నూట యాభై ఒక్క సీట్లు గాల్లో కూడా సచ్చి చెడి డొక్క రెమ్ములు డెక్కలు ఇరిగిపోయి మూడు వేల ఎనిమిది వందలతో సచ్చి బయటపడ్డాడు. మళ్ళీ మొన్న దేవంలో అరవై రెండు వేల మూడు వందల ఎనభై ఎనిమిది ఓట్లతో బ్రహ్మాండమైన మెజార్టీతో బడేటి రాధాకృష్ణ చంటి గారు గెలిచారు. ప్రజలకు ఆయన ఒకటే అంటున్నాడు, నేను నాకు అంత మెజార్టీ ఇచ్చారు కాబట్టి నేను ప్రజలకు తలుపులు తెరిచే ఉంటాయి. ముందు కారులో వచ్చేవాడు కన్నా నడిచి వచ్చి ఆటో మీద, సైకిల్ మీద వచ్చి, మోటార్ సైకిల్ మీద వచ్చే వాళ్ళని నేను లోపలికి పిలిచి ప్రతి సమస్య కూడా ఒక నలుగురు ఐదుగురికి అప్పగించడం జరిగింది. మళ్ళీ మా పనితీరు బాగోకపోతే మేము ఎవరైనా సరే ఫిర్యాదులు చేసుకునే వాళ్ళు వస్తే మేము చిరాకు పడుతుంటే మమ్మల్ని కూడా పిలిచి ఆయన హెచ్చరిస్తాం జరుగుతుంది. వచ్చిన వాళ్ళు మీరు గౌరవంగా మాట్లాడండి అని చెప్పేసి వాళ్ళ ముందే మమ్మల్ని కేకలేయటం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రజలు చూస్తున్నారు. దేనికి భయపడవలసిన పని లేదు. ఏలూరులో మట్టుకు మొత్తం తుడుచుకుపోయింది. ఎవరో దిక్కు దివానా లేనివాడికి ఎవరికో ఇన్ఛార్జ్ ఇచ్చారు. ఆ వెనకాల పట్టుమని ఒక్కడు ఉండడం ఏంటి ఏంటి ఏమైంది? పార్టీ ఎవడున్నాడండి? ఇరవై ఏడు మంది కార్పొరేటర్లు, ఇంకో పది మంది రెడీగా ఉన్నారు. జెడ్పీ చైర్మన్ వచ్చేసేసింది. ఇంకా ఎవరున్నారండి? ఏలూరు నియోజకవర్గం కాదు, ఏ నియోజకవర్గం అయినా సరే ఏమీ లేదు.
చూసుకుంటే మొన్న చంద్రబాబు గారు ఏలూరు వచ్చారు. బడేటి చంటి గారి హయాంలో మన శనివారపుపేట సంబంధించిన బ్రిడ్జ్ కోసం శాంక్షన్ చేశారు. పదిహేను కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఏలూరుని అభివృద్ధి చేయడం కోసం బడేటి చంటి గారి ఆధ్వర్యంలో జరగడంపై మీ అభిప్రాయం?
అసలంటే ఆళ్ళ నాని గారు డిప్యూటీ సీఎం ఆరోగ్య శాఖ మంత్రి చేశాడండి. ఆయన శ్రీరామనగర్లో ఇంట్లో ఉన్నాడండి. ఆ రోడ్డు వెడల్పు చేసింది ఎవరండి? స్వర్గీయ బడేటి కోటరామారావు బుజ్జి గారు. ఇటు నుంచి నూజివీడు వరకు కూడా ఆ రోడ్డు వెడల్పు చేసి అటొక మూడు లైన్లు ఇటొక మూడు లైన్లు తట్టి చేశాడు మహానుభావుడు. మరి ఆయన బండి వేసుకుని, కార్లు వేసుకుని, బందోబస్తు వేసుకుని, పోలీసు స్క్వాడ్ పెట్టుకుని తిరిగినప్పుడు ఆ వంతును కూడా ఆయన కళ్ళకు కనపడలా. ఈ రోజున బడేటి చంటి గారు ఒకటే అన్నాడు, నాకు ఈ సమస్య ఉందా అని అన్నాడు. స్పాట్లో ఇది కూడా రేపు మార్చి కల్లా అయిపోద్దండి ఆ వంతెన. మార్చి కల్లా వెంటనే మన ఆర్అండ్బి అధికారులు రావటం, మొత్తం స్టేట్ నుంచి వాళ్ళంతా వస్తాం, చూసుకోవటం, మ్యాపింగ్ ఇవన్నీ సబ్ మన శాసనసభ్యుల వారికి చూపిస్తాం. ఇవన్నీ జరిగినాయి. అసలు ఏమీ లేదండి. వాళ్ళు ఒకటే, ఈ యొక్క వరద బాధితులకి ఇరవై రోజులు, పది రోజులు, మూడు రోజులు ఆయన కలెక్టర్ ఆఫీసులో కూర్చుని డెబ్భై నాలుగు సంవత్సరాల వయసులో నాలుగు అడుగు నాలుగు అడుగుల లోతులో తిరిగి ఏలూరు నుంచి నాలుగు వందల మంది శానిటేషన్ వర్కర్లని, మళ్ళీ ఆహార పదార్థాలు అన్నీ కూడా ఇక్కడి నుంచే కాకుండా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, మంత్రులు, ఇన్ఛార్జీలు చచ్చిపోయారు నిద్రలేక. అన్నీ బ్రహ్మాండంగా చేశామని ఈ రోజున ఇంటర్వ్యూలో ఇస్తున్నారు. బ్రహ్మాండంగా చేశారండి, మాకు ఇది చాలండి, ప్రాణాలతో బయటపడ్డాం మేము అని చెప్పి.